ఫోటోలు లోపల చేయకండి.
మా భూములు మాకే కావాలి.
సార్, అట్లే ఉండాలి ఫోటో.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా! వద్దురా నాయనా! వద్దురా నాయనా! జై తెలంగాణ! జై తెలంగాణ! Down, down! Down, down! Down, down! Congress! Down, down! Congress! Down, down! Congress! Down, down!
నవాబ్‌పేటకు నేను వచ్చాను. మీ పిఎస్‌లోనే ఉన్నాను. వీళ్ళు చాలా మంది రైతులు దాదాపు 5 గంటలకు, 4:30కి వచ్చిందంట. ఇక వాళ్ళందరూ తీసుకుపోయి నేను ఎస్పీ గారికి కూడా మాట్లాడినాను. వాళ్ళకు ఎస్పీ గారికి, తర్వాత మీ ఎస్‌హెచ్‌ఓ కూడా నేను చెప్పింది ఏంటంటే, వీళ్ళు ఎక్కడికి పోరు, హైదరాబాద్ పోరు, ఎక్కడికి పోరు, వాళ్ళకు పోకుండా చూసుకునే బాధ్యత నాది, వీళ్ళని పంపించండి అని చెప్తే, పంపిస్తామని చెప్పి సార్, పంపిస్తాం సార్ అని చెప్పి ఎస్పీ గారు కూడా చెప్పారు. మీకు ఒక మాట చెప్దామని.
వీళ్ళు ఏం తప్పు చేసిండ్రు అని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిండ్రు? ఏదో దొంగలను పట్టుకొచ్చినట్లు, నక్సలైట్లను పట్టుకొచ్చినట్లు తెల్లవారుజామున వీళ్ళు ఇండ్ల కాడికి పోయి లేవకముందే దాదాపు 4:30, 5 గంటలకు ఇండ్ల కాడికి పోయి లేపి పట్టుకొని వచ్చిండ్రంట. వీళ్ళేం రోడ్డు మీద ధర్నా చేయలేరు, పోయి ఓ దొంగతనం చేయలేరు, ఓ దోపిడీ చేయలేరు. వీళ్ళ భూములు పోగొట్టుకోవాలా? రైతుల భూములు పోతున్నాయి, మళ్ళీ వచ్చి పోలీస్ స్టేషన్లో వీళ్ళు కూర్చోవాలా? ఇది ఎంతవరకు కరెక్టు? ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తుండు? ఇది స్పీకర్ జిల్లా, దానికంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నా జిల్లా అని చెప్పి చెప్పుకునేటటువంటి జిల్లా ఇది. వికారాబాద్ జిల్లా లోపల RRR alignment ఎట్లా పోతుంది అని చెప్పి ఎవరికి తెలియదంట. మరి ఎవరికి తెలియకుంటే ఎవరు చేస్తుండ్రు ఈ అలైన్మెంట్? స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలంతో నడుస్తుందా? స్పీకర్ ప్రోద్బలంతో నడుస్తుందా? లేకపోతే రేవంత్ రెడ్డి గారే నడిపించేస్తున్నారా వెనక వీళ్ళందరినీ పెట్టుకొని? వీళ్ళు ఏం చేసిండ్రు? మేము మా బాధను చెప్పుకోవడానికి ప్రతి ఎమ్మెల్యే దగ్గరకు పోయినాము, స్పీకర్ దగ్గరకు పోయినాము, ఎవరి దగ్గరకు పోయినా కానీ మా గోడు ఎవరు వింటలేరు అనేటటువంటి ఉద్దేశంతో మా దగ్గరకు వస్తున్నారు వాళ్ళు. మా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారి దగ్గరికి పోవాలా, హైదరాబాద్కు పోవాలని చెప్పి వాళ్ళు అనుకుంటే ఇళ్ళ కాడికి వచ్చి తీసుకొచ్చుడు ఎందుకు? ఎందుకంత భయం? ప్రతిపక్షాల దగ్గరికి రైతులు పోతున్నారంటే మీకు ఎందుకు భయము? తప్పు ఉంటేనే కదా భయపడేది. ఎందుకు పోనివ్వట్లేదు?
ఈరోజు తీసుకొచ్చి పెట్టిండ్రు. నేను ఎందుకు తీసుకొచ్చిండ్రు అంటే తెలియదు సార్, మేము లేవకముందే మమ్మల్ని అందరినీ పట్టుకొని వచ్చిండ్రు, ఇక్కడ కూర్చుని పెట్టిండ్రు అని అంటుర్రు. మరి రేవంత్ రెడ్డి గారు ఇదంతా చూస్తలేరా, తెలియదా? వాళ్ళ జిల్లాకు ఈ విధంగానే చేయాలన్న రైతులకు మీరు ఇట్లాగే చేసుకుంటా పోతే మేము కాదు, మేము పిలిపించడం కూడా అవసరం లేదు. రైతులందరూ కూడా తిరగబడి ముఖ్యమంత్రి గారి కార్యాలయాన్ని, రేవంత్ రెడ్డి గారి ఇంటిని కూడా ముట్టడించేటటువంటి రోజులు వస్తాయి. ఈ ప్రజాపాలన అంటే ఎవరికి ఇది ప్రజాపాలన? ప్రజాపాలన లాగా లేదు ఇది. దొంగల పాలన, దోపిడీ పాలన, పోలీసు రాజ్యం లాగా నడుస్తున్నది ఇది. వీళ్ళు ఏం తప్పు చేసిండ్రని తీసుకొచ్చింది చెప్పు, అర్థం పర్థం అని ఉండాలనా? ఎక్కడ చూసినా కానీ అరాచకాలు మొత్తము. ఇప్పుడు పోలీసులను ఇటువంటి వాటికి వాడుకుంటే, నేను మొన్ననే చెప్పిన, అక్కడ మానభంగాలు, మర్డర్లు పట్టపగలు జరుగుతున్నాయి. కంట్రోల్ చేయాల్సినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా తీసుకొచ్చి ప్రతిపక్షాల మీద కేసులు పెట్టనీకే, ఇటువంటి అనవసరమైనటువంటి రైతులను ఇబ్బంది పెట్టనీకే దీనికి వాడుతుంటే వాళ్ళ డ్యూటీ ఎక్కడ చేస్తారు? ఇంకా మనం లగచర్లలో చూసినాం, లగచర్లలో కూడా భూములు వాళ్ళే పోగొట్టుకోవాలా, మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెడతారు. వీళ్ళు భూములు పోగొట్టుకోవాలి. ఇక్కడ నవాబ్పేట మండలంలో కావచ్చు, పూడూరు మండలంలో కావచ్చు, మోమిన్పేట మండలంలో, వికారాబాద్ జిల్లాలో ఏ రైతు అయినా కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన పక్షంగా మేము మీకు అండగా ఉంటాము. మీరెవ్వరు కూడా దిగులు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఏ స్థాయికైనా మేము పోదాము. అవసరమైతే ముఖ్యమంత్రి గారి ఇంటిని ముట్టడియడానికి మీతో పాటు మేము కూడా వస్తాము. మీరెవ్వరు కూడా దిగులు పడొద్దు, మీ పక్షాన మేము ఉంటాం. వీళ్ళకి ఎంతసేపు కమిషన్లు ఏమొస్తాయి ఇది చూసుడే తప్ప ఈ పార్టీ వాళ్ళు ఏం చేస్తలేరు. వికారాబాద్లో కూడా నేను ఓ దాదాపు 15-20 రోజుల నుంచి మా గౌడ సోదరులకు సంబంధించినటువంటి ఒక సమస్య చెప్పాలి. ఎందుకంటే వికారాబాద్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్క గౌడ సోదరుని కూడా ఇంత ఇబ్బంది పెట్టలే. వాళ్ళ కళ్ళు దుకాణం కావచ్చు, ఇంకొకటి కావచ్చు. ఇప్పుడు ఏం చేస్తుండ్రంట, ఎవరికో ఒకరికి అప్పగించేసి వీళ్ళ లైసెన్సులు మొత్తం తీసుకోవాలనంట. ఇక్కడ ఉన్నటువంటి గౌడ సోదరులు ఎవరు కూడా కళ్ళు దుకాణం నడిపించుకోవద్దంట. వీళ్ళన్నీ కూడా ఒకరి కింద తీసేసుకొని స్పీకర్ గారు ఇట్లా చేసుకుంటూ పోతే వీళ్ళ బతికెట్లా, వీళ్ళు ఎట్లా నడపాల, షాపులు నడిపోద్దా వీళ్ళు? వీళ్ళ జీవితం మొత్తం మీకు అప్పగించేసేయాలనా? మీ కమిషన్ల గురించి, మీ కమిషన్ల కక్కుర్తి గురించి గౌడ సోదరులను ఎంతమందిని ఇబ్బంది పెట్టదలుచుకున్నారు? దారూరు మండలం తీసుకున్న, మోమిన్పేట మండలం తీసుకున్న నియోజకవర్గాన్ని మొత్తం ఒకరి చేతిలో పెడతారంట. ఇది ఎంతవరకు కరెక్టు? ఈ రైతుల పక్షాన్ని నిలబడండి. మీరు ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు మార్చుకోవాలని చెప్పి నేను స్పీకర్ గారికి చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా. మీరు ఎన్ని కథలు చేసినా కానీ ప్రతిపక్షాల మీద, మా మీద కేసులు పెట్టిస్తున్నారు, రైతుల మీద కేసులు పెట్టిస్తున్నారు, పిల్లల మీద కేసులు పెట్టిస్తున్నారు. ఎవరు ప్రశ్నించేటటువంటి గొంతును నొక్కేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం లోపల ప్రజలకు నిరసన తెలిపేటటువంటి హక్కు ఉంటుంది. నిరసన తెలపకూడదు, నీకు వాక్ స్వాతంత్రం లేదని చెప్పి చెప్పుకుంటా పోతే ఇది ప్రజాపాలన ఎట్లా అవుతుంది? ఒక్కసారైనా ముఖ్యమంత్రి గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, స్పీకర్ గారు కావచ్చు, ఆలోచన చేయాలి. నేను మొన్న చెప్తే ప్రజలకు యూరియా ఇబ్బంది ఉన్నది, అయ్యా రావయ్యా స్పీకర్ గారు అంటే రారు.
రేవంత్ రెడ్డి గారు మీరన్నా స్పందించి మన వికారాబాద్ జిల్లాకు ఎక్కువ యూరియా అందించండి అంటే అందించడు. అక్కడ వర్షాలు పడ్డాయి, ప్రజలకు రోడ్లు లేవు, పోనీకే ఇబ్బంది అవుతున్నది, తాగనీకే నీళ్ళు లేవు, కరెంటు లేదని చెప్తే దాన్ని పట్టించుకునే పాపాన పోలేరు. కానీ మా భూములు పోతున్నాయి, మేము మా గోడు చెప్పుకుంటామంటే రైతులను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. ఎవరు అడిగితే వాళ్ళకు ఒకటే మందు, సావుకు అదే మంత్రము, పెళ్లికి అదే మంత్రము, ఏం చేసినా అదే మంత్రం అన్నట్టు వీళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక మంత్రం ఏంటంటే, ఎవరు ఒక మాట మాట్లాడినా తప్పులను ఎత్తి చూపిస్తే పోలీసు వాళ్ళు గుర్తుకొస్తారు. పోలీసు రాజ్యం నడుస్తున్నది. పోలీసు సోదరులకు నేను మొన్ననే చెప్పిన, దయచేసి మీ లిమిట్లో మీరు ఉండండి. రాబోయేటటువంటిది బీఆర్ఎస్ గవర్నమెంట్. మేము కూడా ఊరికే ఏముండము, ఎవరెవరి లెక్కలు అన్ని తీస్తాము. నేను మొన్న చాలా క్లియర్గా చెప్పిన, మళ్ళీ నేను పోలీసు సోదరులందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నా, మీరందరూ ఎవరో ప్రలోభ పెడితే ఇబ్బందులు మీరు పడొద్దు, రైతులను ఇబ్బంది పడి భవిష్యత్తు లోపల మీరు కూడా ఇబ్బంది పడొద్దు అని చెప్పి కోరుకుంటూ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రైతుల పక్షాన మేము ఉంటాము. ఏ వర్గానికి ఇబ్బంది పెట్టినా బీఆర్ఎస్ పార్టీ జిల్లా లోపల బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా నేను మాటిస్తా ఉన్నా, అన్ని నియోజకవర్గాలలో చిన్న ఇబ్బంది జరిగినా కానీ మేమందరం కూడా అక్కడ ఈగలాగా వాళ్తాం. వాళ్ళందరికీ ఏం సమస్య ఉన్నా కడుపులో పెట్టి చూసుకుంటాము. ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి నేను కోరుతున్నా.
జై తెలంగాణ.